చంద్రబాబును దావోస్ మ్యాన్ అని పిలుస్తున్నారని సూపర్ మ్యాన్, బ్యాట్ మ్యాన్ విన్నాం, కానీ దావోస్ మ్యాన్ ఏంటి అన్నారు మాజీ మంత్రి Gudivada Amarnath. Superman, Batman fictional characters, వాళ్ళు ఏదో ఒకటి సాధిస్తారని దావోస్ మ్యాన్ సాధించిన పెట్టుబడులు మాత్రం సున్నా అన్నారు అమర్నాథ్.
కొత్తగా ఆయనకి దావోస్ మ్యాన్ అని చెప్పి పేరు పెట్టారు. స్పైడర్ మ్యాన్ తెలుసు, సూపర్ మ్యాన్ తెలుసు, బ్యాట్ మ్యాన్ తెలుసు, he man తెలుసు. అంటే ఇవన్నీ ఫిక్షనల్ క్యారెక్టర్స్ అన్నమాట. ఇవన్నీ ఈ దావోస్ మ్యాన్కి వీరికి తేడా ఏంటంటే, వీరు ఫిక్షనల్ క్యారెక్టర్స్లో ఏదో ఒక సాధించేటువంటి కార్యక్రమంలో ఉంటారు. వీళ్ళు he man ఒక ఒక కార్యక్రమం తీసుకుంటాడు, స్పైడర్ మ్యాన్ ఒకటి తీసుకుంటాడు, సూపర్ మ్యాన్ ఒకటి తీసుకుంటాడు. దావోస్ మ్యాన్ తాలూకా క్యారెక్టర్, ఈ ఫిక్షనల్ క్యారెక్టర్ తాలూకా క్యారెక్టరైజేషన్ ఏంటంటే, ప్రతి సంవత్సరం ఒక పాతి కోట్ల రూపాయలు పెట్టి దావోస్ వెళ్తాడు, ఫుల్గా పబ్లిసిటీ ఇచ్చుకుంటాడు, తిరిగి రాష్ట్రానికి వచ్చినప్పుడు మాత్రం ఖాళీ చేతులు ఊపుకుంటూ వస్తాడు అనేటువంటిది ఈ క్యారెక్టర్ తాలూకా ముఖ్య సారాంశం అన్నమాట. ఇది దావోస్ మ్యాన్ తాలూకా గొప్పతనం. ఈ ఫిక్షనల్ స్టోరీస్ అన్నీ కూడా చూపించి ఏదో జరిగిపోతుంది, ఏదో అయిపోతుంది, అది వచ్చేస్తుంది, ఇది వచ్చేస్తుంది అని చెప్పి రాష్ట్ర ప్రజలందరినీ కూడా మభ్యపెట్టడం, మోసం చేయడం.